నమస్కారమండి, మన ఛానల్కి స్వాగతం. జాగ్రత్త! రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి పదిహేడవ తేదీని మీ డైరీలో రెడ్ ఇంకుతో నోట్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఇది సామాన్యమైన రోజు కాదు. ఈ విశ్వంలో గత మూడు వందల ఏళ్లలో ఎప్పుడూ జరగని ఒక మహా అద్భుతం ఈరోజు ఆవిష్కృతం కాబోతోంది. ఆకాశంలో సూర్యుడు ఉంటాడు కాని వెలుగుండదు. పట్టపగలే చీకటి కమ్ముకొచ్చే ఆ భయంకరమైన సమయంలోనే ఒక ఆరు రాసులవారి ఇంట్లో కుబేర ఖజానా తెరుచుకోబోతోంది. అవును, మీరు విన్నది నిజమే. ఫిబ్రవరి పదిహేడున సంభవించబోయే ఈ భారీ సూర్యగ్రహణాన్ని జ్యోతిష్యశాస్త్రంలో మహాసూర్యగ్రహణం అని పిలుస్తున్నారు. ఈ గ్రహణం ప్రపంచవ్యాప్తంగా కొందరికి తలరాతను తిరగరాసేలా ఉంటుంది. అయితే చాలామంది ఈ గ్రహణం వల్ల అనర్థం జరుగుతుందని భయపడుతుంటారు. కాని గుర్తుంచుకోండి, ఎవరికైతే అదృష్టం రాసిపెట్టి ఉందో వారికి ఈ చీకటిలోనే ఒక కొత్త కాంతి కనిపించబోతోంది. మరి ఆ ఆరు రాసులేవి? ఆ అదృష్టవంతుల్లో మీ రాశి ఉందో లేదో అని తెలుసుకునే ముందు ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయటం మర్చిపోకండి. మీరిచ్చే ఒక్క లైక్ మన ఛానల్కి ఎంతో బలాన్నిస్తుంది. విషయంలోకి వెళితే వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ ఆరు రాసుల్లో ఒక రాశివారికి భారీ ధనలాభమైతే కలుగుతుంది. కాని గ్రహణ సమయంలో వారొక చిన్న తప్పు చేస్తే ఆ అదృష్టం కాస్తా చేజారిపోయే ప్రమాదముంది. ఆ రాశి ఏది, వారు తీసుకోవలసిన జాగ్రత్తలేంటి అనేది నేను ఈ వీడియో మధ్యలో వివరిస్తాను. అందుకే ప్రతి మాటను శ్రద్ధగా వినండి. ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవై ఆరున రాబోయే ఈ సూర్యగ్రహణం కుంభరాశిలో సంభవించబోతోంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం సూర్యుడు శనిదేవుడి ఇంట్లో గ్రహణానికి గురైనప్పుడు అది ఒక విస్ఫోటక యోగాన్ని సృష్టిస్తుంది. ఇది ఎంతటి శక్తివంతమైనదంటే రాళ్లను సైతం కరిగించగలదు. అయితే మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సముద్రమథనంలో విషం తర్వాత అమృతం వచ్చినట్టుగానే ఈ గ్రహణం వల్ల ప్రపంచం మొత్తం ఇబ్బందులు పడినా ఆ అమృతంలాంటి అదృష్టం మాత్రం ఆ ఆరు ప్రత్యేక రాసులవారికి దక్కబోతోంది. సూర్యభగవానుడు మరియు శనిదేవుడి అపారమైన కృపవల్ల కోటీశ్వరులయ్యే ఆ ఆరు రాసులెవరో ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. ముఖ్యంగా మన భారతదేశంలో ఈ గ్రహణం నేరుగా కనిపించదు కాబట్టి మీరు భయపడాల్సిన పనిలేదు. కాని గ్రహాల గమనం వల్ల ఏర్పడే ఆ రాజయోగం మాత్రం ఈ ఆరు రాసుల జీవితాలను మార్చబోతోంది. ఇన్నాళ్లూ మీరు పడ్డ కష్టాలన్నీ తీరిపోయి ఒక కొత్త జీవితం మొదలవ్వబోతోంది. మరి కోటీశ్వరులయ్యే రేసులో మొదటి స్థానంలో ఉన్న ఆ రాశి ఏంటో తెలుసా? గ్రహణ సమయమంటే సామాన్యమైనది కాదు. ఈ సమయంలోనే బ్రహ్మాండం తన తలుపులు తెరుస్తుంది. మీరు మనస్ఫూర్తిగా ఏం కోరుకున్నా అది నెరవేరుతుంది. కాని అది పొందే సరైన మార్గం మరియు సమయం మీకు తెలిసి ఉండాలి. మరి మూడు వందల ఏళ్ల తర్వాత వస్తున్న ఈ అద్భుత యోగంలో అదృష్టదేవత తలుపు తట్టబోతున్న ఆ మొదటి రాశి ఏంటో తెలుసా? అదే మేషరాశి.
మేషరాశి జాతకులారా, చాలా జాగ్రత్తగా వినండి. ఈ సూర్యగ్రహణం మీ జాతకంలో పదకొండవ స్థానంలో సంభవిస్తోంది. జ్యోతిష్యశాస్త్రంలో పదకొండవ స్థానమంటేనే లాభస్థానం. అంటే ఫిబ్రవరి పదిహేడు తర్వాత మీ జీవితం నుండి ఆర్థిక ఇబ్బందులు అనే మాటే శాశ్వతంగా తుడిచిపెట్టుకుపోబోతోంది. మీరేదైనా ప్రభుత్వ పనికోసం ఏళ్ల తరబడి ఎదురుచూస్తుంటే ఆ ఫైళ్లు ఇప్పుడు దుమ్ము దులిపి ముందుకు కదులుతాయి. గ్రహణం ముగిసిన వెంటనే మీకు అలాంటి ఒక తీపి కబురు అందుతుంది. నేనేదో మిమ్మల్ని ఆశపెట్టడానికి ఈ మాటలు చెప్పడం లేదు. గ్రహాల గమనం స్పష్టంగా ఇదే విషయాన్ని సూచిస్తోంది. ముఖ్యంగా మేషరాశిలో వ్యాపారం చేసేవారికి కళ్ళు చెదిరే భారీ ఆర్డర్లు రాబోతున్నాయి. మీ ఆదాయానికి కొత్త మార్గాలు కూడా తెరుచుకుంటాయి. అయితే మేషరాశివారు ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. గ్రహణ సమయంలో మీరు పొరపాటున కూడా నలుపు రంగు దుస్తులు ధరించకండి. ఇది మీ అదృష్టాన్ని అడ్డుకొని పనులను పాడుచేసే ప్రమాదముంది. ఈ ఒక్క జాగ్రత్త పాటిస్తే పట్టిందల్లా బంగారమే. ఇక అదృష్టవంతుల జాబితాలో ఉన్న రెండో రాశి వృషభరాశి. వృషభరాశివారికి ఈ సూర్యగ్రహణం మీ కర్మస్థానంలో అలజడి సృష్టించబోతోంది. మీ పదవ ఇంట్లో ఈ గ్రహణం సంభవిస్తోందంటే మీ కెరియర్లో మీరు ఊహించని రేంజ్లో ఎదుగుదల ఉండబోతోంది. మీరు ఉద్యోగం చేస్తున్నవారైతే మీ ప్రమోషన్ లెటర్ ఇప్పటికే టైప్ అయిపోయింది. అది మీ చేతికి అందడమే తరువాయి. ఒకవేళ మీరు నిరుద్యోగులైతే ఉద్యోగం కోసం ఇన్నాళ్లూ పడ్డ తిప్పలు ఇక ముగిసిపోతాయి. పని వెతుక్కుంటూ మీరు వెళ్ళక్కర్లేదు, ఆ పనే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది.
అంతేకాదు, షేర్ మార్కెట్ లేదా పెట్టుబడులు పెట్టే ఆసక్తి ఉన్న వృషభరాశివారికి ఇది ఒక జాక్పాట్ లాంటి సమయం. కానీ గుర్తుంచుకోండి, అత్యాశకు పోయి మీ దగ్గర ఉన్న డబ్బంతా ఒకేసారి పెట్టకండి. ఆలోచించి అడుగువేస్తే మీరు మట్టిని ముట్టినా అది బంగారమవుతుంది. వృషభరాశివారు గ్రహణం ముగిసిన తర్వాత ఒక చిన్న పని చెయ్యాలి. అదేంటంటే ఎవరైనా పేదవారికి అన్నదానం చెయ్యండి. ఇలా చేస్తే మీ ధనభాండాగారం ఎప్పటికీ ఖాళీ అవ్వదు. వృషభరాశివారు గ్రహణం తర్వాత అన్నదానం చేయడం మర్చిపోకండి. దానివల్ల మీ సంపద నిలకడగా ఉంటుంది. ఇక వీడియో ప్రారంభంలో నేనొక విషయం చెప్పాను, గుర్తుందా? ఒక రాశివారికి ధనయోగమైతే పడుతుంది, కాని వారు చేసే ఒక చిన్న తప్పు వల్ల ఆ ధనమంతా మట్టిపాలయ్యే ప్రమాదముందని. ఆ రాశి మరేడో కాదు, మన జాబితాలో ఉన్న మూడవ రాశి మిథునరాశి. అవును, మిథునరాశి జాతకులారా, చాలా జాగ్రత్తగా వినండి. ఈ సూర్యగ్రహణం మీ జాతకంలో భాగ్యస్థానంలో సంభవిస్తోంది. మీకు అదృష్టం తోడవుతుంది, ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది, చివరకు పిత్రార్జిత ఆస్తి గొడవలు ఏవైనా ఉంటే అవి కూడా మీకు అనుకూలంగా మారతాయి. మీరు కోటీశ్వరులు అయ్యే మార్గంలోనే ఉన్నారు. కాని ఇక్కడే ఒక పెద్ద చిక్కుంది. గ్రహణ ప్రభావం వల్ల మీ వాక్కు కఠినంగా మారే అవకాశముంది.
అంటే మీరు కోపంలోనో లేదా ఆవేశంలోనో మీ తోటివారితో లేదా బిజినెస్ పార్ట్నర్తో అనకూడని మాటలు అనే ప్రమాదముంది. దీనివల్ల చేతికి అందాల్సిన అదృష్టం కాస్త చేజారిపోవచ్చు. అందుకే ఫిబ్రవరి పదిహేడవ తేదీన మీరు ఎంత మౌనంగా ఉంటే అంత మంచిది. మీ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటే మిమ్మల్ని ధనవంతులు కాకుండా అడ్డుకోవడం ఎవరితరమూ కాదు. ఇక నాలుగవ రాశి విషయానికి వస్తే అది సింహరాశి. సింహరాశికి అధిపతి సాక్షాత్తు ఆ సూర్యభగవానుడే. మరి తన రాశి అధిపతికే గ్రహణం పడుతుంటే ఏదో అనర్థం జరుగుతుందని భయపడకండి. నిజానికి మీ జీవితంలో పేరుకుపోయిన సమస్యలనే చెత్తను క్లీన్ చేయడానికి ఈ గ్రహణం వస్తోంది. ఇన్నాళ్లు మీపై కుట్రలు చేసిన శత్రువులు ఇప్పుడు మీ ముందు మోకరిల్లుతారు. కోర్టు కేసులు ఏవైనా ఉంటే విజయం మీదే. ముఖ్యంగా సింహరాశివారికి విదేశాల నుండి ధనలాభం కలిగే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మీరు విదేశాలకు వెళ్లాలనుకున్నా లేదా ఎగుమతి దిగుమతి వ్యాపారాలు చేస్తున్నా ఇది మీకు ఒక స్వర్ణయుగమనే చెప్పాలి. అయితే మీరు ఒక చిన్న పరిహారం చెయ్యాలి. గ్రహణ సమయంలో మనసులో ఓం గృణీ సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండండి. ఇది మీకు ఒక రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఐదో రాశి గురించి చెప్పే ముందు ఒక ముఖ్యమైన విషయం. ఈ గ్రహణానికి ముందుండే సూతక కాలం గురించి మీరు తెలుసుకోవాలి. ఫిబ్రవరి పదిహేడున గ్రహణముంటే దానికి పన్నెండు గంటల ముందే ఈ సూతక కాలం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో పూజలు చెయ్యకూడదు, కాని మనసులో దేవుడి నామాన్ని స్మరిస్తే అది వంద రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అందుకే ఈ సమయాన్ని అనవసర మాటలతో వృధా చెయ్యకండి. మరి ఆ ఐదో రాసేంటో తెలుసా? మన సబ్స్క్రైబర్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఆ రాశి, ఇక అదృష్టవంతుల జాబితాలో ఉన్న ఆ ఐదో రాశి మన తులారాశి. తులారాశివారు జాగ్రత్తగా వినండి. ఈ సూర్యగ్రహణం మీ జాతకంలో ఐదవ స్థానంలో సంభవిస్తోంది. జ్యోతిష్యశాస్త్రంలో ఐదవ స్థానమంటేనే బుద్ధి, ప్రేమ మరియు సంతానానికి సంబంధించినది. ఈ గ్రహణ ప్రభావంతో మీ మేధస్సు ఎంత చురుకుగా మారుతుందంటే అసలు మట్టిలోంచి కూడా డబ్బును ఎలా సంపాదించాలో మీకు అర్థమైపోతుంది. ముఖ్యంగా మీరు షేర్ మార్కెట్, ట్రేడింగ్ లేదా ఏదైనా రిస్కుతో కూడిన వ్యాపారాలు చేస్తున్నట్లయితే మీ సిక్స్త్ సెన్స్ మీకు ముందే హెచ్చరిస్తుంది. డబ్బు ఎక్కడ పెట్టాలి, ఎక్కడ లాభం వస్తుంది అనేది మీకు ఇట్టే తెలిసిపోతుంది. అంతేకాదు, అకస్మాత్తుగా ధనలాభం కలిగే యోగాలు బలంగా ఉన్నాయి. గతంలో మీరు పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు మీకు ఊహించని లాభాలను తెచ్చిపెడతాయి. మీ ప్రేమ సంబంధాలలో మధురత పెరుగుతుంది. ఇక ఎప్పటినుండో సంతానం కోసం ఎదురుచూస్తున్న తులారాశివారికి ఈ గ్రహణం తర్వాత ఒక శుభవార్త అందే అవకాశం ఉంది. అయితే మీరు ఒక జాగ్రత్త పాటించాలి. గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలను అస్సలు అవమానించకండి. అలాగే మూగజీవులను హింసించకండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీపై ఎప్పటికీ ప్రసన్నంగా ఉంటుంది. ఇక ఆఖరిగా ఈ సూర్యగ్రహణం వల్ల అందరికంటే ఎక్కువగా లబ్ధి పొందే ఆ ఆరో రాశి మన కుంభరాశి.
కుంభరాశి జాతకులారా, మీ అదృష్టాన్ని చూసి మిగతా వారందరూ కుళ్ళుకోవాల్సిందే. ఎందుకంటే ఈ సూర్యగ్రహణం మీ రాశిలోనే సంభవిస్తోంది. మీ రాశి అధిపతి అయిన శనిదేవుడి ఇంట్లోనే సూర్యభగవానుడి కలయిక జరుగుతోంది. ఇది ఒక సామాన్యమైన విషయం కాదు, ఇదొక అతిపెద్ద రాజయోగం. మీ వ్యక్తిత్వంలో ఒక రకమైన ఆకర్షణ శక్తి పెరుగుతుంది. సమాజంలో మీ గౌరవం, మర్యాద రెట్టింపవుతాయి. ఇక ధనం విషయానికి వస్తే వర్షం కురిసినట్టుగా నాలుగు దిశల నుండి లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచి వస్తుంది. ఉద్యోగం, వ్యాపారం, పెట్టుబడి ఇలా మీరు ఏ రంగంలో అడుగుపెట్టినా మీకు విజయమే కనిపిస్తుంది. మీరు ఏదైనా కొత్త పనిని ప్రారంభించాలనుకుంటే ఫిబ్రవరి పదిహేడు తర్వాత మీకు తిరుగులేదు. అయితే కుంభరాశివారు ఒక్కటి గుర్తుంచుకోవాలి, డబ్బు వస్తోంది కదా అని అస్సలు అహంకారం చూపించకండి. ఎందుకంటే శనిదేవుడికి అహంకారమంటే అస్సలు పడదు. మీలో గర్వం పెరిగితే ఆ డబ్బు ఎంత వేగంగా వచ్చిందో అంతే వేగంగా వెనక్కి వెళ్ళిపోతుంది. కాబట్టి వినయంగా ఉండండి, దానధర్మాలు చేస్తూ ఉండండి.
చూశారుగా, మేష, వృషభ, మిథున, సింహ, తుల మరియు కుంభరాశుల వారికి ఈ గ్రహణం జీవితాన్ని మార్చేయబోతోంది. మరి మిగతా రాసులవారు నిరాశ చెందాల్సిన పనిలేదు. దేవుడి కృప అందరిపై ఉంటుంది. మీరు కూడా ఈ అదృష్టాన్ని అందుకోవాలంటే ఒక మహా ఉపాయం ఉంది. ఆ సీక్రెటేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గ్రహణ సమయం ఇచ్చే అద్భుత ఫలితాలను అందరూ అందుకోవాలని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి ఆ అదృష్టం మీ సొంతం కావాలంటే మీరు చేయాల్సిన ఆ మహా ఉపాయమేంటో ఇప్పుడు శ్రద్ధగా వినండి. గ్రహణం ముగిసిన వెంటనే, అంటే రాత్రి ఏడు గంటల యాభై ఏడు నిమిషాల తర్వాత శుభ్రంగా స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించండి. ఆ తర్వాత ఒక రాగి లోటాలో నీటిని తీసుకొని అందులో కొంచెం గంగాజలం, ఎర్రచందనం, ఎర్రటి పువ్వులు మరియు కొన్ని గోధుమ గింజలు వెయ్యండి. ఇప్పుడు ఈ జలాన్ని సూర్యభగవానుణ్ణి స్మరిస్తూ అర్ఘ్యంగా వదలండి. ఇలా అర్ఘ్యమిచ్చేటప్పుడు మీ చూపు ఆ నీటి ధారవైపు ఉండాలి. అలాగే మనసులో మీ కోరికను బలంగా కోరుకోండి. శాస్త్రాల ప్రకారం గ్రహణం తర్వాత ఇచ్చే ఈ అర్ఘ్యం నేరుగా పరమాత్ముడికి చేరుతుంది. దీనివల్ల మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. అంతేకాదు, ఇంకొక రహస్య పరిహారం కూడా ఉంది. గ్రహణ సమయంలో ఒక కొబ్బరికాయను తీసుకొని మీ తల చుట్టూ ఏడుసార్లు దిష్టి తీసినట్టుగా తిప్పుకోండి. గ్రహణం ముగిసిన తర్వాత ఆ కొబ్బరికాయను ప్రవహించే నీటిలో వదిలేయండి. ఇలా చేయడం వల్ల మీపై ఉన్న దిష్టి, నకారాత్మక శక్తి లేదా గ్రహదోషాలన్నీ ఆ నీటితో పాటు కొట్టుకుపోతాయి. మీ జీవితంలో మళ్లీ సుఖశాంతులు వెల్లివిరుస్తాయి. మిత్రులారా, ఫిబ్రవరి పదిహేడు రావడానికి ఇక ఎంతో సమయం లేదు. మీ ప్రిపరేషన్ మొదలుపెట్టండి. అన్నిటికంటే ముఖ్యంగా మీ మనసును శుద్ధంగా ఉంచుకోండి. ఎవరిపైనా ద్వేషం వద్దు. ఎందుకంటే పాత్ర ఖాళీగా, శుభ్రంగా ఉన్నప్పుడే అందులో అమృతాన్ని నింపడం సాధ్యమవుతుంది. మీ మనసులో కుళ్ళు, కుతంత్రాలు ఉంటే ఆ దేవుడి కృప మీకు అందదు. గుర్తుంచుకోండి, మూడు వందల ఏళ్ల తరువాత వస్తున్న ఈ అద్భుత అవకాశం మళ్లీ మళ్లీ రాదు.
గ్రహాలు తమ పనిని మొదలుపెట్టేశాయి. ఇప్పుడు మీ వంతు వచ్చింది. మీ జీవితాన్ని మార్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మీ ఇంటికి వచ్చే ఆ అఖండ ఐశ్వర్యాన్ని ఆహ్వానించడానికి మీరు రెడీగా ఉన్నారా? అయితే ఇప్పుడే కామెంట్ బాక్సులో జై సూర్యదేవ్ అని టైప్ చేసి మీ నమ్మకాన్ని చాటండి. అప్పుడే మాకు తెలుస్తుంది మీరు ఈ మహామార్పు కోసం సిద్ధంగా ఉన్నారని. మీకు ఎలాంటి సందేహాలున్నా కామెంట్స్లో అడగండి, మేము తప్పకుండా సమాధానమిస్తాం. అలాగే ఈ వీడియోను మీ స్నేహితులకు, బంధువులకు తప్పకుండా షేర్ చేయండి. ముఖ్యంగా ఈ రోజు నేను చెప్పిన ఆ ఆరు రాసుల వారికి ఈ వీడియో చేరేలా చూడండి. ఎందుకంటే మనం ఇతరులకు మేలు చేస్తే ఆ భగవంతుడు మనకు రెట్టింపు మేలు చేస్తాడు. ఆ సూర్య భగవానుడి కృపతో మీ కుటుంబం ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. మిత్రులారా, గుర్తుంచుకోండి, మీరు చేసే ఒక్క షేర్ మీ బంధువుల లేదా స్నేహితుల జీవితాన్ని మార్చేయవచ్చు. మనం ఇతరులకు మంచి చెయ్యాలని తలపెడినప్పుడు ఆ భగవంతుడు మనకు తెలియకుండానే మన కష్టాలను తీర్చి శుభాలను కలిగిస్తాడు. మరింకెందుకు ఆలస్యం? ఇప్పటి నుండే మీ దినచర్యను మార్చుకోండి. ఈ పవిత్రమైన గ్రహణ సమయం పూర్తయ్యే వరకు మాంసాహారానికి, మద్యపానానికి దూరంగా ఉండండి. సాత్విక ఆహారాన్ని తీసుకుంటూ వీలైనంత ఎక్కువ సమయం దైవస్మరణలో గడపండి. ఫిబ్రవరి పదిహేడున ఉదయించే సూర్యుడు మీ జీవితంలో ఒక కొత్త వెలుగును, కొత్త ఆశను మరియు సరికొత్త అదృష్టాన్ని తీసుకురాబోతున్నాడు. ఆ సర్వేశ్వరుణ్ణి నేను మనస్ఫూర్తిగా ప్రార్థించేది ఒక్కటే: ఈ సూర్యగ్రహణం మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు సర్వమంగళాలను ప్రసాదించాలి. మీ ఇంట్లో ధనధాన్యాలకు, సుఖశాంతులకు ఎప్పటికీ లోటు ఉండకూడదు. మీరు చేపట్టిన ప్రతి పనిలోనూ విజయం సాధించి రోజురోజుకీ ఆర్థికంగా గొప్ప స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను. మిత్రులారా, చూశారుగా ఫిబ్రవరి పదిహేడున జరగబోయే ఈ అద్భుత ఖగోళ మార్పు మీ జీవితాన్ని ఎలా మార్చబోతోందో. ఇలాంటి మరెన్నో జ్యోతిష్య రహస్యాలు, రాశి ఫలితాలు మరియు మన జీవితాన్ని బాగుచేసే పరిహారాల గురించి తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న ఎర్రటి సబ్స్క్రైబ్ బటన్ను నొక్కి పక్కనే ఉన్న గంట సింబల్ అంటే బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. దీనివల్ల నేను పెట్టే ప్రతి ముఖ్యమైన వీడియో అందరికంటే ముందు మీకే వస్తుంది. మీరు ఇచ్చే ఒక్క లైక్ మరియు సబ్స్క్రైబ్ మాకు ఎంతో ఊతాన్నిస్తాయి. అలాగే ఈ విలువైన సమాచారాన్ని మీ వాట్సాప్ గ్రూపుల్లో మీ ఆత్మీయులకు షేర్ చేయండి. మీరు చేసే ఈ చిన్న సాయం ఎవరికైనా గొప్ప మార్గాన్ని చూపించవచ్చు. మనమందరం కలిసి ఆ దేవుడి ఆశీస్సులతో సుఖంగా ఉందాం. ధన్యవాదాలు.